ఇప్పుడు chandrababu naidu గారిని ప్రజాభవన్కు పిలిచిండు ఈ మధ్యలో పోయిన సంవత్సరం, మీ అందరికి తెలుసు. జూలై 6, 2024 నాడు రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు పరిష్కరించుకుందామని ప్రజాభవన్కు chandrababu naidu గారిని ఆహ్వానించారు. ఆ విభజన హామీల ముసుగులో గోదావరి బనకచర్ల చీకటి ఒప్పందం ప్రజాభవన్ ఆధారంగా revanth reddy chandrababu naidu మధ్య జరిగింది. ఎందుకంటే జూలై 6, 2024 నాడు ప్రజాభవన్లో revanth reddy chandrababu నాయుడుల మీటింగ్ జరిగింది. ఆ తర్వాతనే ప్రాజెక్టు పనులు స్టార్ట్ అయినాయి. revanth reddy గారు అదే రోజు ప్రజాభవన్ వేదికగా telangana నీటి హక్కులకు మరణ శాసనం రాసిండు revanth reddy. ఆ తర్వాత ఏమైంది? జూలై 6, 2024న revanth chandrababu కలిసింది. సెప్టెంబర్ 13, 2024 ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సతీ సమేతంగా బెజవాడకు పోయి బజ్జీలు తినొచ్చిండు. అక్కడ సైలెంట్ అయిపోయింది. ఇక బెజవాడ బజ్జీలు తిని బెజవాడకు పోయి chandrababu naidu సతీ సమేతంగా కలిసి గోదావరి బనకచర్లకు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పచ్చ జెండా ఊపిండు. ఆనాడు revanth reddy ప్రజాభవన్ వేదికగా, బెజవాడ వేదికగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ఇద్దరు కలిసి ఈ గోదావరి బనకచర్లకు జెండా ఊపిండు.